సో హాయ్ ఫ్రెండ్స్, నాకు బాగున్నారా? ఇది వీడియో ఏంటంటే, సో ఫ్రెండ్స్ మనకి ఫ్యాన్స్కి ఇప్పుడు కొత్తగా వెహికల్స్ మీద ఫోటో చేసుకుంటారు కదా, మనకి పవర్ స్టార్ ఫొటోస్ కానీ మహేష్ బాబు గారి ఫొటోస్ కానీ ఇలాగా చేసే వాళ్ళని ఎలా చేస్తారండి, ఇది నేను సింపుల్గా చెబుతానండి. సో నేనైతే ఒకటి చేశాను అనమాట, అది మీరు చూసుకోవచ్చు. ఇది చేసింది నేనే. సో చూసుకుంటే నీట్గా ఉందంటే, అంటే మన ఫొటోస్ హెచ్డి అంత హెచ్డీ ఉంటే అంత హెచ్డీగా వస్తుంది అనమాట ఫొటోస్ అనేది. సో ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ నాని ఫ్యాన్స్ గుంటపాలెం అని పేరు పెట్టాను. సో ఇక్కడ మనకి చాలా అంటే నీట్గా వచ్చిందన్నమాట. సో ఇది వేరే వాళ్ళది అనమాట, మనం నెట్లో చూసాము. సో తర్వాత వచ్చేసరికి ఇది కూడా నెట్లో చూశాను. సో మనం ఈ టైప్ చేసుకోవచ్చు అనమాట. సింపుల్గా ఉంటాయండి ఎడిటింగ్ కూడా, అంత ఎక్కువ కూడా అడవి లేకుండా సింపుల్గా ఉంటాయి అనమాట. సో ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకైతే ఇట్లాంటి బొట్టు పిఎన్జీ అయితే మనకు కావాలి. ఇది మనం గూగుల్లో సెర్చ్ చేస్తాము. తర్వాత వచ్చేసరికి మనకి ఒక ఫోటో అనేది కావాలి కాబట్టి ఆ ఫోటో అనేది హెచ్డీలో ఉండాలండి. సో ఆ ఫోటో అనేది ఇదనమాట. సో ఎలా హెచ్డీ తీసుకోవాలని తెలుసు నేను చూపిస్తాను. సో చూడండి, ల్యాప్టాప్ చూడండి. తర్వాత వచ్చేసరికి మనం ఫోటో అనేది స్క్రీన్ షాట్ చేసుకోవాలండి ఈ విధంగా అయితే. సో ఎలా చూపిస్తాను చూడండి. సో తర్వాత వచ్చేసరికి మనం ఫోటో అనేది రిమూవ్ చేసుకోవాలి. రిమూవ్ చేసుకుంటే మనకి ఈ టైప్ వస్తుంది అనమాట, అది కూడా చూపిస్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే బ్యాక్ వస్తున్నానండి. బ్యాక్ వచ్చిన తర్వాత మనకు కావాల్సిందంటే ఒక బొట్టు పిఎన్జీ, తర్వాత మనకి ఒక అభిమాని ఉంటారు కదా, ప్రభాస్ అయితే ప్రభాస్ ఏదైనా సరే. సో నేనైతే ప్రభాస్ తీసుకున్నానండి. ప్రభాస్ అనేది కొట్టంగానే మనకి ఈ టైప్ వస్తుంది అనమాట. సో ప్రభాస్ అన్న ఇమేజెస్ ఎలా ఉండాలంటే ఈవెంట్లో ఉంటాయి కదా, ఆ ఈవెంట్లో ఫొటోస్ అయితే తీసుకోండి. సో ఇప్పుడు నేను సపోజ్ దీన్ని చేద్దాం అనుకుంటున్నాను. చూసుకుంటే ఇది నాకు కొంచెం హెచ్డీగా ఉందనిపించింది. తర్వాత వచ్చేసరికి దీని అయితే డౌన్లోడ్ చేసుకోవాలండి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత బ్యాక్ వచ్చేస్తున్నాను. మళ్ళీ బ్యాక్ వచ్చిన తర్వాత నేను ఏం చేస్తానంటే ఇక్కడ మనం ఏం చేస్తానంటే బొట్టు పిఎన్జీ అని కొడుతుంది చూడండి, BOTTU PNG అని కొట్టంగానే మనకు వస్తాయి అనమాట. వచ్చిన తర్వాత మనం ఏదో పిఎన్జీ తీసుకోండి. నేనైతే ఇది తీసుకున్నాను. సో తీసుకున్న తర్వాత దీన్ని డౌన్లోడ్ చేసుకున్నాను. నాకు అక్కడ ఆల్రెడీ ఉంది కాబట్టి నేను డౌన్లోడ్ చేసుకోలేదు. తర్వాత వచ్చేసరికి ఫోటో రూమ్లోకి వెళ్తున్నానండి. ఫోటో రూమ్లోకి వెళ్ళిన తర్వాత మనకి ఫోటో రూమ్లో ఈ విధంగా అయితే కనిపిస్తుంది అనమాట. సో నేను ఏం చేస్తానంటే ఫోటో రూమ్లో ప్రభాస్ అన్న ఇమేజ్ అనేది కొంచెం ఇట్లా రిమూవ్ చేసుకున్నాను. వెనకాల మీరు వెనకాల ఖచ్చితంగా రిమూవ్ చేసుకోవాలండి. రిమూవ్ చేసుకుంటేనే బాగా క్లారిటీగా కనిపిస్తుంది. తర్వాత వచ్చేసరికి నేనైతే డౌన్లోడ్ చేసుకుంటున్నాను. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత బ్యాక్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఏం చేస్తానంటే మన ఫోటో అనేది అది మన స్క్రీన్ అనేది ఇట్లా స్క్రీన్ చేసుకోండి, ఫోటో అనేది వచ్చేస్తుంది. సో ఇలా రావడం వల్ల ఏంటంటే మన స్క్రీన్ సైజ్ ఎంత సైజ్ ఉన్నదో అంత సైజ్ వచ్చేస్తుంది అనమాట. మనం పెట్టుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది అనమాట. తర్వాత వచ్చేసరికి మనం ఏం చేస్తామంటే దీన్ని క్లిక్ చేసుకొని, సో దీన్ని క్లిక్ చేసుకున్న తర్వాత మనం ఫ్రమ్ గ్యాలరీ చేసుకొని ఇప్పుడు మనం ఫోటో తీసుకున్నాం కదా మన స్క్రీన్ అనేది, దాన్ని తీసుకొని ఇక్కడ ఏం చేస్తానంటే టిక్ మార్క్ ఇచ్చుకున్నాను. మనకి ఈ టైప్ వస్తుంది అనమాట. వచ్చిన తర్వాత న్యూ డిలీట్ చేసుకున్న తర్వాత కలర్ వచ్చేసరికి బ్లాక్ కలర్ నచ్చిన కలర్ ఏదైతే తీసుకొని బ్లాక్ కలర్ అయితే బాగుంటుంది. తర్వాత వచ్చేసరికి ఫ్రమ్ గ్యాలరీ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం డౌన్లోడ్ చేసి పెట్టుకున్నాను కదా ప్రభాస్ అన్న ఇమేజ్ అనేది. ఇప్పుడు ప్రభాస్ అన్న ఇమేజ్ అయితే తీసుకున్నానండి. తీసుకున్న తర్వాత మీకు ఎంత కావాలో చూసుకొని దాని తగ్గట్టు పెట్టుకోండి. సో నాకైతే ఇలా సరిపోద్ది అనిపించింది. తర్వాత వచ్చేసరికి ఇక్కడ మనకి ఇల్లు చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి డ్రామెన్ అంటే కనిపిస్తుంది. డ్రామెన్లో pen size, smoothness, blur radius పెంచుకున్న తర్వాత ఇలా టచ్ చేయండి. సో నేను టచ్ చేశాను. టచ్ చేసిన తర్వాత సో చూడండి, టచ్ చేసిన తర్వాత టిక్ మార్క్ ఇచ్చుకున్నాను. టిక్ మార్క్ ఇచ్చుకుంటే మనకి ఈ వస్తుంది అనమాట. సో నేను ఏం చేస్తానంటే అక్కడ కొంచెం ఎరేజ్ చేసినట్టు కనిపించడం కోసం ఇలా చేశాను అనమాట. సో ఇలా చేసుకున్న తర్వాత దీన్ని డూల్గా చేసుకొని దీనైతే ఫ్లిప్ చేసుకున్నానండి. ఫ్లిప్ చేసుకుంటే మనకి ఈ వస్తుంది అనమాట. ఇది నేను చేస్తానంటే ఇటు పక్కకి అయితే ఫ్లిప్ చేసుకున్నాం కదా. సో ఇలా చేసుకున్న తర్వాత దీని అయితే ఇలా పెట్టుకున్నాను. సో దీన్ని మళ్ళీ డీల్గా చేసుకొని ఈసారి ఏం చేస్తానంటే ఇలా చేసుకున్న తర్వాత సో ఇటు పక్క పెట్టుకున్నానండి. సో మనం అన్నీ ఇట్లా పెట్టుకున్న తర్వాత మీకు ఎంత కరెక్ట్గా చూసుకొని పెట్టుకొని అయితే ఎడిటింగ్ కోసం కాబట్టి ర్యాండమ్గా చేసేస్తున్నాను. సో నేనైతే ఇలా పెట్టుకున్న తర్వాత సో దీన్ని లాక్ వేసుకుంటున్నాను. మళ్ళీ లాక్ వేసుకుంటే మనకు కొంచెం సరిపోయింది అనిపించింది. ఇంకా చూసుకొని మీరు తర్వాత చూసుకోండి, నేనైతే మామూలుగా చేస్తున్నాను కాబట్టి అన్నీ చూసుకున్న తర్వాత ఇలా హెయిర్ మీద కూడా పెట్టుకోండి, మనకి హెయిర్ మీద కూడా వచ్చేస్తుంది. తర్వాత దీని అయితే ఇలా చేసుకున్న తర్వాత మనకైతే ఇలా కనుక్కున్న తర్వాత మనకి హీట్ అవుతుంది అన్నమాట. వచ్చిన తర్వాత దీన్ని లాక్ వేసుకొని ప్రభాస్ అన్న మీద వచ్చేసరికి దీన్ని ఏం చేస్తారంటే బ్లాక్ అండ్ వైట్ పెట్టుకోండి. సాచురేషన్ 0 పెట్టుకుంటే బ్లాక్ అండ్ వైట్ వచ్చేస్తుంది. తర్వాత కొంచెం బ్రైట్నెస్ తగ్గించుకుంటారా పెంచుకుంటారా అది మీ ఇష్టం. సో నేను కొంచెం తగ్గించుకొని కాంట్రాస్ట్ అనేది పెంచుకున్నానండి. కాంట్రాస్ట్ పెంచుకోవడం లేదంటే ఇలా వచ్చేస్తుంది అనమాట. వచ్చిన తర్వాత దీనికి టిక్ మార్క్ ఇచ్చుకొని దీని దగ్గర లాక్ వేసుకున్న తర్వాత ఇప్పుడంతా ఓకే, నాకైతే పర్లే అనిపించింది. ఇంకా చేసుకోవచ్చు అనమాట. సో నేను కొంచెం ఇక్కడ ఇలా అనుకున్న తర్వాత సో దీన్ని ఏం చేస్తానంటే ఇలా అనుకున్నాను. ఇలా అనుకున్న తర్వాత ఇంకా చూసుకొని మీరు ఖచ్చితంగా చూసుకొని పెట్టుకోండి. ఇప్పుడు మనం బొట్టు పిఎన్జీ తీసుకున్నాం కదా, బొట్టు పిఎన్జీలోకి వెళ్తున్నానండి. వెళ్ళిన తర్వాత మనకి బొట్టు పిఎన్జీ అయితే కనిపిస్తుంది కదా, దాన్ని తీసుకున్నానండి. మనకేంటంటే ఇక్కడ కొన్ని ఎక్స్ట్రాగా నామాలు వచ్చాయన్నమాట. నామాలు కూడా తీసేసుకోవాలి కాబట్టి నామాలకు వచ్చేసరికి నేనైతే కలర్ ఏదైతే కలర్లోకి వెళ్తున్నాను, ఎనేబుల్ చేసుకున్నాను. వైట్ కలర్ అంతా పోయింది కానీ ఇంకా బాగోలేదు. అప్పుడు ఏం చేస్తానంటే దీనైతే ఒక 24 అలా పెట్టుకోండి. సో మీకు నచ్చినాక పెట్టుకోండి. సో నేనైతే 24 అలా పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత దీన్ని ఏం చేస్తానంటే దీన్ని చిన్న చేసుకుంటున్నానండి. సో మీకు బ్లాక్ కలర్ అంటే బ్లాక్ కలర్, వైట్ కలర్ అంటే వైట్ కలర్, నచ్చిన కలర్ తీసుకోండి. సో నేనైతే ఇలా తీసుకున్న తర్వాత మీకు ఎక్కడ కావాలో చూసుకొని పెట్టుకోండి. బొట్టు అనేది ఖచ్చితంగా ఇలాగ చూసుకొని ఖచ్చితంగా చూసుకొని పెట్టుకోండి. తర్వాత వచ్చేసరికి నేనైతే చిన్నగా అనుకున్నాను, ఇలాగ అనుకున్నాను. సో నాకైతే బాగా సరిపోయింది, సెట్ అనిపించింది. తర్వాత వచ్చేసరికి దీనికైతే కొంచెం ఇంకా కొంచెం పక్క అనుకుంటున్నాను. అనుకున్న తర్వాత ఓపాసి తగ్గించుకుంటారో పెంచుకుంటారో అది మీ ఇష్టం అనమాట. నాకైతే బాగా అనిపించింది. సో దీన్నే బ్లాక్ కలర్ చేసుకుంటే ఎలా కూడా చూపిస్తుంది చూడండి. సో నేనైతే బ్లాక్ కలర్ అయితే ఎనేబుల్ చేసుకొని బ్లాక్ కలర్ పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత మన ఫోటో అనేది బ్లాక్ అండ్ వైట్ నుంచి దీనికి షేర్ చేసుకున్నానండి. ఒకటి ఏమవుతుందంటే ఇలా కనిపిస్తుంది అనమాట. సో నాకైతే అలా కాకలేదు కాబట్టి నాకు ఇలాగే కావాలి కాబట్టి సో నేనైతే ఇలా పెట్టుకున్న తర్వాత మన ఫోటో అనేది కలర్ అనేది ఆఫ్ చేసుకొని మళ్ళీ పెట్టుకున్నాము. పెట్టుకున్న తర్వాత దీన్ని అయితే సేవ్ చేసుకోవడానికి అయితే అవకాశం ఉందన్నమాట. నేనైతే సేవ్ చేసుకుని కూడా చూపిస్తాను చూడండి. సేవ్ చేసుకుని కూడా చూపిస్తాను చూడండి. అల్ట్రాలో సేవ్ చేసుకుంటున్నాను. అల్ట్రాలో సేవ్ చేసుకుంటే ఏంటంటే HD ఏ విధంగా అయితే ఫోటో ఉందో ఆ విధంగా అయితే వచ్చేస్తుంది అనమాట. దానికి ఇంకా క్లారిటీగా తగ్గదనమాట. నేను తర్వాత వచ్చేసరికి నేను దీంట్లోకి వెళ్తున్నాను. వెళ్ళిన తర్వాత మీకు చూపిస్తాను చూడండి ఎలా వచ్చింది అనేది. సో ఇది మన ఇందాక చేసింది, ముందు చేసింది. సో క్లారిటీ కూడా బాగా వచ్చిందన్నమాట. ఇప్పుడు ప్రభాస్ అన్న చేసింది చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనం దీన్ని వాల్ పేపర్ పెట్టుకున్నా సరే నీట్గా అంటే నీట్గా వస్తుందండి. నేనైతే వాల్ పేపర్ అనేది నాణ్యమైన ఫోటో తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇక మనకి నేనైతే వాల్ పేపర్ పెట్టుకున్నాను చూడండి ఎంత బాగా వచ్చింది అనేది. సో దీనైతే వాల్ పేపర్ పెట్టుకున్న తర్వాత మనకి హీట్ అవుతుంది అనమాట. చూడండి ఎంత నీట్గా వచ్చిందంటే స్క్రీన్ కూడా ఇంకా మనం జరపక్కర్లేదు, ఖచ్చితంగా వచ్చేస్తుంది అనమాట. మన మధ్యలో ఖచ్చితంగా మనం చూసుకుని పెట్టుకుంటే మనకి హీట్ అవుతుంది వస్తుంది అనమాట. చూసుకొని మనం పెట్టుకోవచ్చు అనమాట. సో ఎడిటింగ్ అయితే ఇది గాయస్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. So thank you.